ప్రకాశం జిల్లా దర్శిపట్నం నియోజకవర్గం కురిచేడులోని PTC కళ్యాణ మండపంలోని NRI IT ఉద్యోగుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి హాజరయ్యారు. సీఎం జగన్ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం పూర్తిగా వెనకబడిపోయిందని లక్ష్మి ఆరోపించారు. కనీసం రాజధాని ఎక్కడ అంటే ఎవరూ చెప్పలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే అందరి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ఆమె భరోసా ఇచ్చారు.
హైటెక్ సిటీ ఏర్పాటు జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ప్రతిపక్షాలు నవ్వారు, నాలుగు బిల్డింగ్లు కట్టి హైటెక్ సిటీ ఏర్పాటు చేస్తే సరిపోతుందా, రాష్ట్రం దీంట్లో ఒరిగేదేముంటుంది అని. ఆ తర్వాత సైబర్ టవర్స్ వచ్చి ఒక ఐకాన్ గా మారిపోయింది. ఇంకా ఉన్న అన్ని కంపెనీలు ఇన్ఫోసిస్, ఇన్ఫోటెక్, ఒరాకిల్ అన్ని హైదరాబాద్ వైపు పరుగులు తీశాయి. మొత్తం హైటెక్ సిటీలో పాతుకుపోయాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక రైతు బిడ్డ అయినా ఒక హైదరాబాద్ వెళ్తే ఒక ఉద్యోగం వస్తుందనే భరోసా తెచ్చిన నాయకుడు మన చంద్రబాబు గారు. అట్లాగే మధ్యతరగతి వాళ్ళని విదేశీ ప్రయాణాలు, విదేశీలో వెళ్ళి సెటిల్ అయ్యేలాగా చేశారు. ఎంతో మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు వేరే కంట్రీస్ లో సెటిల్ అయ్యారు అంటే అది ఆ విజనరీ లీడర్ పుణ్యం అని చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే అమరావతి రాజధాని హైదరాబాద్ ధీటుగా తయారు చేసి ఉండేవాళ్ళు. మన గ్రామం, రాష్ట్రం, ఊరు అంతా అభివృద్ధి చెందేది.